చూస్తున్నారు కదా మీరు, పచ్చికాయ కూడా మనం కటింగ్ చేస్తే పచ్చికాయ కూడా ఇలా వస్తుంది, కండ గట్టిగా. గింజ పట్టుకో, గట్టిగా ఉందా లేదా చూడు. అంటే గింజలు సరిగా ఊరక మరి ఏంటో ఇది కంపెనీ వాళ్ళకి తెలుసు, ఎందుకంటే సీడ్స్ ప్రాబ్లం కదా, మనం ఏం చేయలేం దీనికి. నేను అనుకున్న కాయలు చూపి, ఆ కాయలు చూపి, ఇటు బూజు రెండు కాయలు ఇటు ఇటు ఇటు. సీడ్ ఏంటి ఇది?
Welcome 46.
Welcome 46. చూసారా, ఫస్ట్ ఏమో ఇలా వస్తుంది మన కాయ వచ్చేసి, దాని తర్వాత ఇలా వస్తుంది. కోసిన ఇప్పుడు కోసిన వెంటనే మగ్గిపోతుంది కదా కలర్ మొత్తం, షేడింగ్ అవుతుంది ఇట్లా. ఇలా బూజు మొత్తం ఇలా అన్ని కాయలు ఇలాగే ఉన్నాయా?
చూద్దాము ఇంకోసారి పచ్చికాయ కోసి.
పచ్చికాయ కొయ్యి మరి, ఇంకోటి కొయ్యి. ఇంకో ఆ కాయ కొయ్యి. ఈ నెంబర్ 15 గ్యారంటీ ఏంటి? Welcome 46 guarantee ఏంటి?
Welcome 46 అని.
మరి మీరు అట్లా వేరే కూడా చెప్పొచ్చుగా, వాళ్ళని కాకుండా కూడా వేరే చెప్పొచ్చుగా మీరు.
నర్సరీ కాడికి వెళ్దామంటే పదండి వెళ్దాం.
ఎందుకంటే రైతులు అంటారు మరి ఏదో సీట్ తీసుకొచ్చి మా అట్లా చెప్తున్నారు కదా అని చెప్పి.
నర్సరీ కాడికి మోపిదేవి నర్సరీ welcome 46 అని తెచ్చాము, నెంబర్ 15 అని తెచ్చాము.
బిల్లు ఉందా?
మొత్తం నా దగ్గర ఉంది, వీడియోలు కూడా ఉన్నాయి. వీడియోలు welcome 46 వాళ్ళు మాట్లాడిన మాటలు, వాళ్ళకి పెట్టిన వీడియోస్ అన్నీ ఉన్నాయి నా దగ్గర.
ఎందుకంటే
ప్రూఫ్లు కావాలంటే రండి. నా నెంబరు 9502083090, మదన్ బాబు పేరు.
ఎందుకంటే అడుగుతారు కదా రైతులు అనుకుంటారు కదా.
ఇదిగోండి
సేమ్ ఇది ఇక్కడ వస్తుంది స్టార్ట్. ఇది చూస్తే మీరు ఎలా ఉంది చేయబెట్టండి ఒకసారి.
పచ్చికాయ కూడా ఇలా వస్తుంది.
ఇక్కడ గడ్డ గారింది ఇలా అయి ఫస్ట్ ఇంత గడ్డగా ఉంటే ఇలా ఉండకూడదు కాయ, ఎప్పుడైతే ఇలా ఉండాలి, గింజ ఇలా ఉండాలి. కానీ సీడ్ ప్రాబ్లం మాము, మనం ఏం చేయలేము ఇక దాన్ని. ఇక సీడు ఊరలేక ఊరలేక ఊరుతుంది అది. పచ్చికాయలేమో ప్రతి కాయ ఇలాగా, పచ్చికాయ తర్వాత మగ్గిన తర్వాత ఇలాగా కనిపిస్తుందా క్లారిటీగా? సో ఇలా ఉంటే అది మీరే పోరాడుకోవాలి. ఎందుకంటే మనం మందులు ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను చెప్పగలుగుతా దానికి. అందుకని సీడ్ ప్రాబ్లం ఉంటే దానికి మనం ఏం చేయలేము. మీకు ఎవరు ఇచ్చారో వాళ్ళతోనే డిస్కషన్ చేసుకుంటే హ్యాపీ. ఇప్పటికైనా తొందర ఏం లేదు, ఎందుకంటే తర్వాత తోట తీసిన తర్వాత నువ్వేం చేయలేవు, ఎవరేం చేయలేరు. నీకు ఎలా అనిపిస్తే అక్కడ ఇప్పుడు ఇలా చేసుకుంటే మంచిది, హ్యాపీ. అర్థమైందా?
సరే.
మీరెంత సేఫ్ ఆలోచిస్తూ ముందుగా ఆలోచిస్తే అంత మంచిది.